ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సభ్యత్వాన్ని మొదట స్వీకరించి నగరంలోని ఎన్జీఓ కాలనీలో తన నివాసంలో జనసేన సభ్యత్వ నమోదును ప్రారంభించారు. ఈ సందర్భంగా tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 18 నుండి 28వ తేదీ వరకు జనసేన క్రియాశీలక సభ్యత్వం కొనసాగనుందని తెలిపారు. 52 యూనిట్లుగా సభ్యత్వ నమోదును చేపట్టినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో సభ్యత్వ నమోదు జరుగుతుందని ఆయన తెలిపారు. ఒక్కో డివిజన్లో 200 మంది క్రియాశీలక సభ్యులు చేరేలా టార్గెట్ ఇచ్చినట్లు ఆయన తెలిపారు. క్రియాశీలక సభ్యత్వం పొందే వాళ్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కల్పించారని ఆయన తెలిపారు. గ్రూప్ ఇన్సూరెన్స్ వల్ల అనుకోని దుర్ఘటనలో కార్యకర్తలు చనిపోతే 5 లక్షల రూపాయలు, స్వల్ప గాయాలైతే 50,000 రూపాయల వరకు కుటుంబాలకు అందుతాయని ఆయన తెలిపారు. 10,000 మంది క్రియాశీలక సభ్యులను చేర్చడం తమ ముందున్న లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, పొలకల మల్లికార్జున్, Kiran royal, రాజారెడ్డి, రాజేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
tirupati నియోజకవర్గంలో janasena party అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం ఈ రోజు నుంచి ప్రారంభించడం అని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు tirupati నియోజకవర్గం నుంచి జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారు, పట్టణ ఇన్ఛార్జ్ Kiran royal గారు, పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి గారు, janasena party నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు అట్టహాసంగా tirupati నియోజకవర్గంలో నియోజకవర్గం అంతా 50 డివిజన్లు, తిరుమల కొండ, చెట్టుపల్లి గ్రామం మొత్తం 52 యూనిట్లుగా తీసుకొని డివిజన్కి ఒక అధ్యక్షుని సారథ్యంలో ఈరోజు నుంచి 18/7/24 నుంచి 28/7/24 వరకు 10 రోజుల పాటు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి జనసేన నాయకులు అందరూ కూడా ఏ డివిజన్కి ఆ డివిజన్కి కూడా తీసుకొని ఒక్కొక్క డివిజన్కు 200 క్రియాశీల సభ్యత్వాన్ని నమోదు చేయాలనేసి ఒక నియోజకవర్గానికి 10,000 మందిని నమోదు చేసుకోవాలనేసి కూడా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం క్రియాశీల సభ్యత్వం. గత 4 సంవత్సరాల క్రితం కార్యకర్తలు ఎవరైతే చాలా ఇబ్బందులు పడతారో, ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, అలాగే యాక్సిడెంట్ అయిన వాళ్ళకు కూడా 50,000 రూపాయలు, చనిపోయిన కుటుంబ సభ్యులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము లేకపోయినా janasena party అండ ఉన్న ఆలోచనతో 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి ఒక ఇన్సూరెన్స్, అలాగే క్రియాశీల సభ్యత్వం కలిపి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ గొప్ప నిర్ణయం భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 18వ తారీఖు నుంచి 20వ తేదీ వరకు అంటే 10 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తున్నాం. గత సంవత్సరం అయితే 6 జిల్లాలు, రాయలసీమ ఉమ్మడి 6 జిల్లాల్లో కూడా tirupati భారీ మెజార్టీ భారీగా చేశాం. దాదాపు 4700 పైగా చేశాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ tirupatiలో ఏదైతే అనుకున్నామో 10,000కు పైగా చేయాలని చెప్పి ఈరోజు నిర్ణయించుకున్నాం. ఈరోజు జనసేన ముఖ్య నాయకులందరూ ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరం కలిసి కూడా tirupatiలో భారీగా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.